హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఏమక్కో ఈ పొద్దు పొద్దునే రెడీ అయిపోయినావు, ఎప్పుడు నైటీలతోనే ఉంటావు కదా అంటారా? లేదండి, చిన్న ఫంక్షన్ ఉంది, మా చెల్లి వాళ్ళది గృహప్రవేశం ఉంటే అందుకని వెళ్తున్నాను. ఏమక్క ఒకతే వెళ్తున్నావు అంటే, లేదండి మా హస్బెండ్ కూడా వస్తారు, మా హస్బెండ్ చిన్న పని ఉంది బయటకు వెళ్ళారు, అందుకని నేను లాక్ చేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నాను వీడియో తీసుకొని. ఆ తాత అయితే నన్ను చిల్లర అడిగారు, కానీ చిల్లర లేదు చేతిలో, మళ్ళా రా తాత ఇస్తానన్నాను. ఇంక నడుచుకొని వెళ్ళిపోతుంటే మా ఆయన అయితే ఇంకా వచ్చేసి ఇంక ఇద్దరు అయితే బండిలో వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయే దారిలో అయితే ఫ్రెష్గా ఎల్లీలు కనపడిచ్చాయి. మా ఆయన అయితే తాగేశారు, నేనైతే తాగలేదు, స్టార్ లేదంట, అలా తాగేకి నాకు రాదు. వెనక చూసారా ఇలా చూస్తున్నారు వింతగా. మా ఆయన అయితే అవసరం మా వీడియో తీసేది అన్నారు. సరే సర్లే అని మా ఆయన మాటలు పట్టించుకోలేదు నేను. ఇక ఉండి హిందూపూర్ స్టార్టింగ్ వచ్చేసామన్నమాట. నాకు ఈ వాటర్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు ఇంకా ఈ ప్లేస్ వచ్చిందంటే చాలా ఏదో ఒక మనసులో ఒక హ్యాపీనెస్ అనేది వస్తుందన్నమాట. ఇంకా మా చెల్లి వాళ్ళకి గిఫ్ట్ కొనాలి కాబట్టి టీల్ సామాన్ అంగడికి వచ్చాము అమ్మ వాళ్ళు నేను. అమ్మ వాళ్ళు మాకు మధ్యలో కలిశారు కాబట్టి అమ్మ వాళ్ళు మేము కలుసుకొని ఇక్కడికి వచ్చామన్నమాట. ఇగోండి ఇక్కడ చాలా సామాన్లు చాలా రకాలుగా ఉన్నాయి, నాకు చాలా బాగున్నాయి. గిఫ్ట్ అయితే తీసుకొని మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి పూజ అయితే వీళ్ళు ఇలా చేశారు, నవగ్రహాల పూజ. ఈ అమ్మాయి అయితే మా పిన్ని కూతురు, చెల్లి అవుతుంది, వాళ్ళది గృహప్రవేశం అనమాట. ఇంకోండి నేనైతే వీడియో తీస్తాను. ఇంక సరే అని ఇంకా మేము మా ఇంకొక పిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట భోంచేసి. ఇక్కడ వస్తే మా పిన్నమ్మ కామెంట్ చేస్తా ఉంది వీడియో తీస్తా ఉండేదానికి, ఏదో తమాషాకి కామెంట్ చేస్తా అంటే సరే సర్లే అని చూడండి మా అన్న లేచి వెళ్ళిపోతున్నారు. నేనైతే సరే సర్లే అని ఇంకా సరదాగా నవ్వుకుని అందరూ. చూడండి మా అమ్మ వదిన ఏం నవ్వుతున్నారు, ఇంక సరదాగా సరదాగా నవ్వుకుంటే ఇంకా రిటర్న్ వచ్చేసాము నేను మా ఆయన. వచ్చే దారిలో అయితే ఇవైతే చాలా బాగున్నాయి. నేనైతే ఒక దోశ పెనము ఒక రోటీ పెనము కొనుక్కున్నాను. వాళ్ళైతే రెండు దోశ పెనము రోటీ పెనము 1000 చెప్పారు. నేనైతే 300కి ఇచ్చి ఒక్కొక్కటి 300 చేసి 600 ఇచ్చి తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత ఫిష్ ట్యాంకర్కి వచ్చాము, ఫిషెస్ కూడా కొనుక్కున్నాము ఒక 10. ఇవి కూడా అంతే చాలా బాగున్నాయి. ఇంకా అలసిపోయి ఇంకేదో 10 చేపలు తీసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము, వెనక్కి కూడా తిరుక్కోకుండా. సాలైపోయింది ఎండలో తిరిగి తిరిగి, నాకైతే ఓపిక చచ్చిపోయింది. నేనైతే వీడియో తీస్తూనే ఉన్నాను చూడండి, వీడియోస్ ఏం తీస్తున్నాను. ఫిషెస్ అంటే చాలా ఇష్టం నాకు, అందుకే ఎన్ని తీసుకుపోయినా కూడా ఇంట్లో చచ్చిపోతున్నాయి, అది ఎందుకో ఏమో నాకే తెలీదు. చూడండి ఎంత బాగున్నాయో. Please subscribe, please subscribe.